హలో అందరికీ, welcome to our channel mini DV. అయితే చూస్తున్నారు కదా, ఈరోజు మన స్పెషల్ వచ్చేసి వంకాయ. ఇదిగోండి, స్టవ్ మీద ఉడుకుతున్నటువంటి శనగపప్పు. అయితే ఈరోజు మనం వంకాయ శనగపప్పు తయారీ విధానం చూద్దామండి, ఓకేనా? ఇదిగోండి, ముందుగా మనం ఏం చేయాలంటే ఫస్ట్ ఒకసారి ఉప్పు వేసిన నీళ్ళల్లో బజార్ నుంచి తీసుకొచ్చిన ఈ వంకాయల్ని కడుక్కోవాలి. తర్వాత ఆ వంకాయల్ని పక్కకు పెట్టి వేరే నీళ్ళు తీసుకుని దానిలో ఉప్పు పసుపు వేసుకొని చక్కగా ఈ ముక్కలన్నింటినీ కోసుకొని దీనిలో ఇలా ఉంచుకోవాలి. డైరెక్ట్గా కోసుకొని వేసుకోకూడదు, ఎందుకంటే కండ్ర వచ్చేస్తాయి అన్నమాట. అందువల్ల ఇలా వంకాయ ముక్కల్ని ఉప్పు నీళ్ళు కలిపి ఉంచుకోవాలి. అయితే ఈ శనగపప్పుని మనం ఒక అరగంట సేపు నానబెట్టుకున్నాము. అట్లాగే కొంచెం సేపు వేడి నీళ్ళలో ఉడకపెట్టడం కూడా చాలా మంచిది. దాని ద్వారా ఏమవుతుందంటే త్వరగా శనగపప్పులోకి మసాలా అంతా వెళ్ళి టేస్ట్ చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా. ఓకే అండి, కూర విధానం చూద్దాము. అయితే ఆల్రెడీ మేము డేక్ష పెట్టేసుకుని ఒకసారి స్టవ్ వెలిగించేసుకుందాము. ఇదిగోండి, స్టవ్ అయితే వెలిగించేసుకున్నాము. ఇప్పుడు డేక్ష పెట్టేసుకుందాము. ఇదిగోండి, ఇది బాయిల్ కూడా అవుతుంది చక్కగా. ఒకసారి కలుపుకుందాము. అదిగోండి, చూస్తున్నారు కదా, చాలంట ఆఫ్ చేసేసుకున్నారు ఈ స్టవ్. డేక్షా పెట్టాము. ఇది డేక్షా అనేది కాలాలి. ఇదిగోండి, మనం స్టవ్ మీద పెట్టుకున్నటువంటి దాకా హీట్ అయింది. ఇప్పుడు దానిలో మనం ఒక కప్పు ఇంకా హాఫ్ కప్పున్నర నూనె వేసుకుని ఈ నూనెను కూడా హీట్ అవ్వనిద్దాం. ఇదిగోండి, నూనె అయితే మనం వేసుకున్నాం కదా, అది కాగిపోయింది. ఇప్పుడు మనం దీనిలో ఈ కాగిన నూనెలో కోసి పెట్టుకున్నటువంటి ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసుకున్నాము. చూసారు కదా, మనం వేసుకున్న ఉల్లిపాయ పచ్చిమిర్చి అనేది చక్కగా వేగినాయి. ఈ స్టేజ్లో మనం అన్ని మసాలా వేసుకున్నాము. అల్లం వెల్లుల్లి పేస్ట్లో ఆ మసాలా నూరుకున్నది ఒక టేబుల్ స్పూన్ అంత వేసుకుని మనం ఫ్రై చేసుకున్నాము. ఇదిగోండి, మనం వేసుకున్న మసాలా పేస్ట్ అనేది పచ్చి వాసన పోయేంత వరకు వేగించాము. ఇప్పుడు వంకాయ ముక్కలన్నీ వీటిని వేసేసుకున్నాము. చూసారు కదండి, ఈ విధంగా ఈ వంకాయ ముక్కలన్నిటినీ దీనిలో డేక్షాలో వేసుకున్న తర్వాత మనం కొంచెంసేపు కలుపుకోవాలి. చూసారు కదా, చాలామంది వంకాయ కూర ఇష్టపడరు కదా, కానీ ఈ విధంగా వండుకొని మీ ఇంట్లో పిల్లలకి వండి పెట్టి చూడండి, డెఫినెట్గా అందరూ ఇష్టపడతారు. ఒకసారి ట్రై చేయండి, ఓకేనా? ఇదిగో ఈ విధంగా కలుపుకొని కొంచెంసేపు మూత పెట్టి మగ్గ పెడదాం.
టమాటా.
ఈ మగ్గిన వంకాయ ముక్కల్లో మనం కోసి పెట్టుకున్నటువంటి టమాటాలను కూడా వేసుకుందాము. చూసారు కదా, ఒక టమాటో వేసుకున్నాము. మనం కరివేపాకు వేసుకోలేదండి, మర్చిపోయామనుకుంటున్నారా? కాదు, ముందే కరివేపాకు నూనెలో వేయడం వల్ల ఏమవుతుందంటే ఆ కరివేపాకు అంతా నూనె లాగేసుకుంటుంది. అందువల్ల ఈ స్టేజ్లో మనం కరివేపాకు వేసుకుందాము. చూసారు కదా, కరివేపాకు కొత్తిమీర ఈ స్టేజ్లో మనం వేసుకోవచ్చు. ఇదిగోండి, చక్కగా మగ్గుతుంది. కొత్తిమీర కూడా వేసేసుకుందాము. అక్షింతలే పడుతున్నాయి కదండి కొత్తిమీర. చూసారు కదండి, ఒకసారి మనం ఇప్పుడు కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకుందాము. ఈ విధంగా మనం పసుపు వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు అదొక్కసారి ఇదంతా కలుపుకొని మూత పెట్టుకుని కొంచెంసేపు మగ్గ పెట్టుకుందామండి. చూస్తున్నారు కదా, టేస్టీ టేస్టీ వంకాయ శనగపప్పు రెడీ అవుతుందండి. ఇప్పుడు మనం మూత పెట్టుకుని మగ్గ పెడదాం. చూస్తున్నారు కదండి, మన పొగలు కమ్ముతున్నటువంటి ఈ కూరను ఒకసారి చూసి ఉప్పు వేసుకుందామండి. అయితే ఎప్పుడైనా సరే మీరు గుర్తుపెట్టుకోండి, మూత తీసిన తర్వాత ఏదైతే ఆవిరి నీళ్ళు వస్తాయో అవి బయట పెట్టకూడదండి. ఇదిగోండి, ఇట్లా కూరలోనే మనం ఆ వాటర్ని ఇలా ఉంచేసుకోవాలి. చూసారు కదా, మనం ఏ స్టేజ్లో మూత పెట్టాము, వంకాయలు అనేది వైలెట్ కలర్లో ఉన్నాయి. కానీ ఇప్పుడు చూసారా, కలర్ చేంజ్ అయిపోయింది. ఇదిగోండి. ఓకే అండి, ఉప్పు వేసుకుందాము. ఎంత ఉప్పు పడుతుంది? అదిగోండి ఉప్పు. ఒకసారి కలుపుకుందామండి. పొగలు పొగలు కమ్మేస్తున్నాయి. మూత పెట్టేసుకుందామండి ఒకసారి. అయితే మూత పెట్టే కంటే ముందే మనం ఈ స్టేజ్లో కారం అనేది వేసుకుని కలపకుండా మూత పెట్టేసుకుందాం. ఆ మూత పెట్టడం వల్ల ఏమవుతుందంటే కలపకుండా పచ్చి వాసన అనేది పోతుందండి. ఇదిగోండి, ఇట్లా ఈ విధంగా వేసుకుని మనం దీన్ని కలపకుండా మూత పెట్టేసుకుందాము. ఇదిగోండి, కారం వేసాం కదా, పచ్చి వాసన పోయేంత వరకు స్మెల్ అయితే పోయి ఉంటుందండి ఆల్మోస్ట్. మనం ఒకసారి కలుపుకుందాము. చూసారు కదా, ఈ విధంగా కలుపుకోవాలి. అడుగంటుతుండి కొంచెం జాగ్రత్తగా మనం కలుపుకుంటే సరిపోతుందండి.
ఇదిగోండి, ఈ రకంగా కలుపుకున్నాం కదా. ఈ స్టేజ్లో మనం ఇదిగోండి ఈ శనగపప్పు ఉడకపెట్టుకున్నటువంటి పచ్చి శనగపప్పును మనం వేసేసుకుందామండి దీనిలో.
వాటర్ కూడా ఉంది, వాటర్ కూడా వేసేస్తాం.
ఓకే, వాటర్ కూడా వేసేసామండి. ఎందుకంటే ఆ ఉడకపెట్టిన దానిలో నుంచి ఆ ప్రోటీన్స్, ఆ మినరల్స్ అంతా దిగుతుంది కాబట్టి అవి వేస్ట్ అవ్వకుండా ఆ వాటర్ కూడా మనం దీనిలో వేసేసుకుని
తక్కువ నీళ్ళు ఉడకబెట్టుకోవాలి.
అది తక్కువ నీళ్ళలో ఉడకపెట్టుకుందామంట. ఇదిగోండి, ఈ విధంగా మనం కలుపుకుందాము.
మొక్క అయిపోద్దిలే.
ముక్క అయిపోతుందా? అయితే జాగ్రత్తగా కలుపుకోవాలండి. ఈ విధంగా మనం కలుపుకుందాము. కలిపి ఓకే అండి, ఈ స్టేజ్లో మనం మూత పెట్టేసుకుందాము. ఇదిగోండి, చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందంటే, స్మెల్ అయితే నేను మీకు ఫోన్లో చూపించలేను, కానీ అంత బాగుంది. ఒక్కసారి మనం జాగ్రత్తగా కలుపుకుందాము. ఓకే అండి, ఈ స్టేజ్లో మనం కొంచెం గార్నిషింగ్ కోసం కొత్తిమీర చల్లుకుందాం. ఈ క్రమంలో కొంచెం కూర కూడా వలకేసానండి, 2 తిట్లు కూడా పడినాయి. ఇదిగోండి, తిట్లు అంటే పెద్ద పెద్ద తిట్లు కాదు, కొంచెం చిన్న చిన్న తిట్లేలే. ఇదిగోండి, చూసారా మన కలర్ఫుల్. ఇదిగోండి, ఈ స్టేజ్లో మనం ఉప్పు చూసుకోవాలి.
సరిపోయింది.
చూసుకున్నాము, సరిపోయిందంట. చూసారు కదా, కూర కూడా చాలా కలర్ఫుల్గా ఉంది. ఒకసారి కలుపుకుందాము. చూసారు కదా, అడుగు అంటకుండా దగ్గరే ఉండి కదుపుకోవాలండి.
వంకాయలో నీరు ఊరుతుంది ఉప్పేస్తే. తర్వాత శనగపప్పు ఉడకబెట్టిన కాస్తంత నీళ్ళు ఉన్నాయి కదా, శనగపప్పులో కూడా ఓకే మనం నీళ్ళు వేసుకోకూడదు. ఒక టీ గ్లాసున్నర వేసుకుంటే కాస్తంత పప్పు, టీ గ్లాసుడు పప్పుకి కాస్తంత తర్వాత వేసుకోవాలి, దీనిలో మగ్గుద్ది.
ఉడుకుతుంది. చూసారు కదండి, నీళ్ళు వేయకూడదంట. వేసుకునే వాళ్ళు వేసుకుంటారనుకోండి, ఇది ఇంట్లో కదా. ఇదిగోండి, ఇలా దగ్గరగా రావాలి అంటే నీళ్ళు వేయకూడదు. నీళ్ళు వేయడం వల్ల ఆ ముక్క అనేది పీస్ పీస్ అయిపోతుందండి.
అసలు వేయకూడదు,
వేయకూడదంట. ఏంటంటే వంకాయలో ఆల్రెడీ వాటర్ ఉంటాయి.
మగ్గిపోద్ది ఊరికే.
నెక్స్ట్ ఇంకోటి వచ్చేసి శనగపప్పులో మనకి ఉడకపెట్టిన నీళ్ళు కూడా వేసాం కదండి, అందువల్ల మనం వాటర్ అనేది వేసుకోలేదు. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇప్పుడు ఏంటి నెక్స్ట్,
కొద్దిసేపు మగ్గబెట్టుకుని సిమ్లో.
అడుగంటకుండా దగ్గరే ఉండాలండి ఈ స్టేజ్లో. కొంతసేపు మగ్గ పెట్టుకొని ఇక మనం ఆఫ్ చేసేసుకోవచ్చు. ఓకే అండి, ఒకసారి మనం కూర ఒకసారి చూసుకొని ఆఫ్ చేసేసుకుందాం. చూసారు కదా, ఇదిగోండి కూర అయితే కలర్ఫుల్గా అయిపోయిందండి. ఇక మనం ఆఫ్ చేసేసుకోవచ్చు కూడా. చూసారు కదండి, మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. మీకు గనక నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఉంటాను, బాయ్.